Hello all, welcome to నా ఇంటి రుచులు. ఇవాళ మన కిచెన్లో నా స్టైల్లో మిర్చి బజ్జీ చాలా టేస్టీగా, ఈజీగా ఎవరైనా చేయగలిగే విధంగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా వంటరాని వారు కూడా ఈజీగా చేయగలిగే విధంగా చేద్దాం రండి.
Music bed.
2 table స్పూన్ల బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ కారం, వాము కొద్దిగా, చిటికెడు పసుపు, చిటికెడు వంట సోడా, 250 గ్రాముల శనగపిండి తీసి ఉంచుకోండి.
Music bed.
ముందుగా మిర్చిని ఉప్పు నీటితో చక్కగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోండి.
Music bed.
ఈ శుభ్రం చేసిన మిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని మరొకసారి ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోండి.
Music bed.
మన బజ్జీ బ్యాటర్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో శనగపిండి, కారం, వాము, పసుపు,
Music bed. Music bed.
Soda, బియ్యం పిండి, రుచికి తగినంత సాల్ట్, వీటన్నిటిని చక్కగా కొద్ది కొద్దిగా నీటిని యాడ్ చేస్తూ కలపండి.
Music bed. Music bed.
ఇదిగో చూసారా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి.
Music bed.
ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని శుభ్రంగా కడిగి ఉంచుకున్న మిర్చిని మన బ్యాటర్లో ముంచి డీప్ ఫ్రై చేసుకోవడమే. గుర్తుంచుకోండి, రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా అప్పుడే మన మిర్చి బజ్జీలు పైన కరకరలాడుతూ లోపల కారం కారంగా భలే ఉంటాయిలేండి. చెప్తుంటేనే నోరు ఊరుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. పెద్దలే కాదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈసారి ఏ వంట కావాలో మీ కామెంట్ రూపంలో తెలపండి. Thank you.